కనీసం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో కూడా ఆ సంఖ్యను కూడా కరెక్ట్గా డిస్ప్లే చేయకుండా దేశవ్యాప్తంగా బీజేపీ డబ్బా కొట్టుకొని ఒక రెండు జాతీయ సర్వేలు పక్కన పెడితే అవి కూడా ఫాల్తు సర్వేలని పొలిటికల్గా ఓనామాలు తెలిసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అవి పక్కన పెడితే దాదాపు అన్ని సర్వేలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాభిషేకం అని చెప్పి వాళ్ళ సర్వే ఫలితాలు అయితే ప్రకటించాయి. అండ్ మరొక సర్వే జాతీయ వ్యాప్తంగా కనుక పేరున్న టైమ్స్ now ETG సర్వే ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా రాత్రి ప్రకటించినటువంటి సర్వే ఫలితాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో 51% ఓట్ షేర్ తోటి 125 సీట్ల వరకు గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళు సర్వే ఫలితాలు ప్రకటించారు. చంద్రబాబు నేతృత్వంలో ఉన్న విపక్ష కూటమి 47% ఓట్ షేర్కి పరిమితమై 50 సీట్లకే, అంటే ఆ పరిమితం అవ్వచ్చిన 50 సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది అని టైమ్స్ now ETG. మరో పక్క పార్లమెంట్ ఎన్నికల్లో అయితే 15 సీట్ల వరకు వైసీపీకి వస్తే 10 సీట్ల వరకే ఎన్డీఏ కూటమి పరిమితం కావచ్చు అని చెప్పి కూడా వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించారు. శాసనసభ ఫలితాల దగ్గరకు వస్తే పోయినసారి కంటే దాదాపు 12% పైగానే మహిళల ఓటు బ్యాంకు ఓటు శాతం పెరిగింది అని పోలింగ్ 2019తో పోలిస్తే అదంతా కూడా దాదాపు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అకౌంట్లోనే పడిందని, సంక్షేమ పథకాలు, జగన్ చేసిన మేలు, గ్రామీణ ప్రాంతాల్లో జగన్ కొన్న పట్టు, మహిళా ఓటు బ్యాంకు, సీనియర్ సిటిజన్లు ఇంటి వరకే పథకాలు పంపించడం, విద్యా వైద్యంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి అందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పించడం, ఇటువంటి చాలా కారణాలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు జనాలు నిలబడేకి కారణమయ్యాయి అని చెప్పి టైమ్స్ now ETG అయితే తన సర్వే ఫలితాల్లో ప్రకటించారు. టైమ్స్ now ETG. మిగిలిన రెండు డబ్బా కొట్టుకునే ఛానల్ జాతీయ సార్, వాటి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక న్యూస్ 18 గురించి అయితే చెప్పా, అది చంద్రబాబు రాజగురువు, వాళ్ళే వాళ్ళకి ఇద్దరిది ఒకే ఆఫీసే. చెప్పాను కదా, ఈ మధ్య కొంత భాగం ఎక్కడికో నోయిడాకు మార్చినట్టున్నారు వాళ్ళు ఈ ఫిల్మ్ సిటీ నుండి. ఇద్దరిది ఒకే ఆఫీసే. చంద్రబాబు రాజగురు వాళ్ళే వాళ్ళకి సర్వే చేసేది, అంత టీం వీళ్ళదే. సో అటువంటివి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగన్న సంస్థలైనా, జాతీయ స్థాయిలో కాస్త న్యూట్రల్గా ఉన్న వాళ్ళు అయినా జగన్ గారికి రెండోసారి పట్టాభిషేకం అన్నారు. సరేలే, మరి కొన్ని గంటలే కదా. అందరి సర్వేలకు, అందరి అనుమానాలకు, అందరి టెన్షన్లకు సమాధానం దొరుకుతుంది గట్టిగా కొన్ని గంటలు. ఎవరంచనా ఏంటి, ఎవరు తప్పు, ఎవరు కరెక్ట్, అన్నిటికీ సమాధానం దొరుకుతుందిగా.